అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. మా ఇంటి దగ్గర కృష్ణాష్టమి పండుగని బాగా చేస్తారండి. అంటే మన పాత ఇంటి దగ్గర ఉట్టి కొట్టే సంబరం అవి కూడా చేస్తారు. మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఎవ్రీ ఇయర్ పెడతాను కదా. ఇగోండి, ఇలా స్ట్రైట్గా మీకు అక్కడ బ్యానర్ కూడా కనిపిస్తుంది, కృష్ణాష్టమి వేడుకలు అని చెప్పి. అక్కడ ఈవినింగ్ కృష్ణుడి పూజ, ఉట్టి కొట్టే సంబరం అంతా కూడా జరుగుద్ది అనమాట అండి. ఉదయమే మైక్ పెట్టారు, రకరకాల పాటలన్నీ కూడా వినిపిస్తూ ఉన్నాయి. మా ఇంట్లో ఒక వెంపు, ఈ సందు వెంపు ఉన్న కృష్ణయ్య గొల్లభామల బొమ్మలకి పెయింట్లు వేశాను. అలానే తులసి కోటను కూడా అవే కలర్స్ వచ్చేలాగా రంగులు వేశాను. ఈ తులసి కోటకి నాలుగు వెంపులా నాలుగు దేవుళ్ళ బొమ్మలు ఉంటాయన్నమాట అండి. లక్ష్మీదేవి, వినాయకుడు, కృష్ణుడు, శివుడు, ఇట్లాగా నాలుగు వెంపులా ఉన్న బొమ్మల్ని కూడా కొంచెం ఎలివేట్ చేయటానికి ఒక యాంటిక్ కలర్ వచ్చేలా వేద్దామని అనుకున్నా. ఇక తులసి మొక్కను వేస్తే మళ్ళీ కుదరదేమోనని చెప్పి ఉదయమే దీని మీద ఈ యాంటిక్ వేసేస్తున్నానండి. యాంటిక్ అంటే ఏం లేదండి, బ్లాక్ పెయింట్ వేసేసి దానిపైన గోల్డ్ కలర్తో టచ్ చేస్తే ఇలా యాంటిక్ లుక్ వస్తుందన్నమాట. అలానే పైన ఉన్న కృష్ణయ్యతో మ్యాచ్ అయ్యే విధంగా కొంచెం బ్లూ టచ్ కూడా ఉండాలి అని చెప్పి ఆ గీతని గ్రీన్ గీశాను ముందు. ఆ తర్వాత ఇప్పుడు బ్లూ గీసి మొత్తం ఎల్లోగా వేసేసాను అనమాట అండి. గ్రీన్ మాత్రం ఆకులు ఏవో ఉన్నట్లుగా, మామిడాకుల్లాగా అన్నట్లుగా బ్రష్ తోటి జస్ట్ అట్లా గీతల్లాగా పెట్టాను. బాగా వచ్చిందండి. అంటే కృష్ణయ్యతో మ్యాచింగ్గాను వచ్చింది, అలానే దేవుళ్ళ బొమ్మలు కూడా బాగా ఎలివేట్ అయినాయి. ఇగో చూడండి, నాలుగు వెంపుల ఉన్న నాలుగు బొమ్మలు, కృష్ణుడు, శివుడు, లక్ష్మీదేవి, వినాయకుడు. ఇప్పుడు చూడండి, తులసి కోటలోనూ కృష్ణయ్యకి సేమ్ కలర్స్ వచ్చినాయి. అమ్మయ్య, ఇంతటితోటి ఇది ఆపుదాము అని అనుకున్నాను.
ఇప్పుడు వెంటనే దీనికి కూడా పెయింట్ వేసేస్తున్నాను.
ఆ రెడ్ ప్లేట్ లాగా ఉంది కదండి ఈ తులసి కోట పెట్టింది, అది కొంచెం డల్గా కనిపించేసరికి దానికి కూడా ఒక ఎల్లో పెయింట్ వేసేసాను. ఇక కృష్ణయ్యకి డెకరేషన్గా ఇంట్లో ఉన్న ఈ ఆర్టిఫిషియల్ దండలు లాంటివి ఉన్నాయన్నమాట అండి. ఇవి కృష్ణయ్య దగ్గర వేస్తే కొంచెం నిండుగా ఉంటుందని ఒక స్టిక్కి ఇలా పెట్టేస్తానండి. పెట్టేసి ఆ స్టిక్ని కృష్ణయ్య పైన కటకటాల్లాగా ఉన్నది కదండి, ఆ కటకటాల మీద నా ఆ స్టిక్ పెట్టేసేస్తాను. కరెక్ట్గా సరిపోతుంది అనమాట అండి. అంటే ప్రతి ఒక్క దండని కట్టకుండా ఇట్లా ఒక స్టిక్లోకి ఎక్కించేసేసి ఆ స్టిక్నే పైన పెట్టేస్తాను.
మనకు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదు అంటే ఆ స్టిక్ పళాన్ని తీసేస్తే అన్నీ వచ్చేస్తాయి అన్నమాట అండి. అయితే ప్లెయిన్ రెడ్ గోడ కొంచెం ఖాళీగా కనిపించేసరికి అక్కడ చాక్ పీస్తోనే ముగ్గు వేస్తూ ఉన్నాను అనమాట అండి. ఇప్పుడు పెయింట్తో వేయటం అంటే వీలవదు. ప్రస్తుతానికి చాక్ పీస్ని తడిపి వేస్తే తెల్లగా కనిపిస్తుంది కదా ఆరిపోయి, ఇది బాగానే ఉంటుంది అని చెప్పి ఇలా ముగ్గులు వేసేసాను. గోడ మీద రెండు ముగ్గులు వేసుకుని ఎదురుగుండా కృష్ణ పాదాలను వేసుకున్నాను. ఆర్టిఫిషియల్ దండలతో అలా అలంకరిస్తే నిండుగానే అనిపించిందండి. సందులో ఉన్న కృష్ణయ్యకంతా కూడాని తులసి కోట దగ్గర ఈ విధంగా అలంకరించి పెట్టుకున్నాను. కృష్ణాష్టమికి కృష్ణయ్య దగ్గర పోతు బొప్పాసి చెట్టుని పెడతారండి. అంటే కాయలు కాయని పువ్వులు మాత్రమే పూసే బొప్పాసి చెట్టు ఉంటుంది చూడండి, దాన్ని పోతు బొప్పాసి చెట్టు అంటారు. దాన్ని పెడతారు. ఈ సంవత్సరం మన పెరట్లో బావి పక్కన పోతు బొప్పాసి చెట్టు వచ్చిందండి. సరే దాన్ని కట్ చేయించి కృష్ణయ్య దగ్గర పెడదాము, ఎవరున్నారా కట్ చేయటానికి అని చూస్తే పిన్నిగారు మా మనవడు ఉన్నాడండి అని చెప్పి వాళ్ళ మనవడిని పిలిచారనమాట. ఆ బాబు వచ్చి ఇదిగోండి ఇదే పోతు బొప్పాసి చెట్టు. ఆ చెట్టు ఏం లేదండి, జస్ట్ ఇట్లా కట్ చేస్తే కట్ అయిపోతుంది. బొప్పాసి చెట్టు తెలుసు కదండి మీకు. ఇగోండి ఇంత పెద్దగా పెరిగిపోయింది. దీనికి పువ్వులు పూసినయ్యి. ఓహో, ఇక కాయలు కాయదనమాట. అది ఎలానో వేస్టే లేండి ఆ చెట్టు. అది ఎందుకో కృష్ణయ్య దగ్గర పెడతారండి కృష్ణాష్టమికి. నాకు కారణం అయితే తెలియదు కానీ సరే మన పెరట్లో ఉంది కదా అని చెప్పి ఈసారి కృష్ణయ్య పక్కన ఈ బొప్పాసి చెట్టుని పెట్టించాను అనమాట అండి. Thank you నాన్న.
ఓకే.
చిలకలు చూడండి ఎలా పైకి ఎక్కుతున్నాయో. ప్రతిరోజు కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసుకునేటప్పుడు కృష్ణయ్య మీద ఏ ఒక స్తోత్రాలో పాటలో పాడుకోవటం నాకు అలవాటు అనమాట అండి. అందున ముఖ్యంగా గోవిందాష్టకం ఏదన్నా వినపడింది అనుకోండి, గోవిందాష్టకం అనే కాదండి, ఎంఎస్ సుబ్బలక్ష్మి అమ్మగారు పాడిన ఏ పాట చెవుల పడినా సరే అలాగా ఆవిడతో పాటు మనం కూడా పాడేసుకుంటూ ఉంటామన్నమాట. కొన్ని సంవత్సరాల నుంచి విని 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 అవన్నీ కంఠోపాఠంగా వచ్చేసినాయండి. అంత ఇష్టం అనమాట అండి. ఈరోజు గోవిందాష్టకం వినిపిస్తుంటే ఆ గోవిందాష్టకంతో పాటు పాడుకుంటూ ముగ్గు పెట్టాను. కానీ కాపీరైట్ పడుతుందండి. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి పాటలకే కాదండి, ఆ ట్యూన్కి కూడా కాపీరైట్ పడుతుంది. ఇక అలా గోవిందాష్టకాన్ని పాడుకుంటూ కృష్ణయ్య పాదాలని ముగ్గుగా వేశాను అనమాట అండి. కృష్ణ పాదాలు వేసుకుంటాం కృష్ణాష్టమికి, మీ అందరికీ తెలుసు కదండి. ముగ్గే ఈరోజు కృష్ణ పాదాలను వేసుకున్నాను.
సంధ్యాశేషగుణాతి ప్రణమత గోకులదాయక కృష్ణేతి.
పడుకున్నాను అనుకో.
మొక్కల్లో కలిసిపోయానా? అవును.
ఎక్కడ ఉన్నావు కానీ చెప్పలేదు.
Good morning, Krishnashtami శుభాకాంక్షలు.
Good morning, good morning. Krishnashtami శుభాకాంక్షలు మీకు కూడా.
మాకు కూడానే. ఓకే, చిలకలు పొద్దున్నే చెప్పేసి
ఆయన పొద్దునే చెప్పేసి ఆ టైం మన టైం తప్పచ్చుగా, ఇది తప్పవు కదా.
పొద్దున్న లేస్తావేమో అని చూసా, బొప్పాయి చెట్టు ఇక్కడ పెడతావని. పిన్నిగారి మనవడు వచ్చి పెట్టాడులే.
ఓకే.
కాఫీ ఇచ్చేనా?
ఓకే.
ఇంకా స్నానం చేసి కృష్ణయ్యకి ఇష్టమని వెన్న చేస్తున్నానండి. రెండిటిల్లో చేసాను. ఏండి పడిపోయిందా?
బొప్పాయి చెట్టు పడిపోయిందని నిలబెడుతున్నాను.
సరే, అది పడకుండా పెట్టండి. బకెట్ ఏమన్నా లేకపోతే పెయింట్ బకెట్ పర్లేదా? ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
హైదరాబాద్ అండి.
హైదరాబాద్ నుంచి వచ్చారు.
అవునండి.
మదర్ వాళ్ళు ఇక్కడ?
ఆ, మా అమ్మగారు నాన్న.
మొన్న మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు వారి అమ్మాయి సంగీతం నేర్చుకుంటుందంటండి. మీ దగ్గర పాట పాడతానమ్మా అని చెప్పి కృష్ణయ్య మీద, అమ్మవారి మీద చక్కని పాటలు పాడిందండి.
ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు దిత్తరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు దిత్తరాని మహిమల దేవకీ సుతుడు. అంతనింత గొల్లే తల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస చంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు చంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు దిత్తరాని మహిమల దేవకీ సుతుడు.
కృష్ణయ్య మీద, అమ్మవారి మీద చాలా చక్కని పాటలు ఆ పాప పాడిందనమాట అండి. అవి నేను రికార్డ్ చేసుకున్నాను. ఎంత బాగా పాడిందో చూడండి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
ఆ పాప పాడిన పాటల్నే నేను ప్లే చేసుకుంటూ పూజ చేసుకున్నాను అనమాట అండి. ఇక్కడ కృష్ణయ్యకి దీపారాధన చేసి ఇటు తిరిగేసరికి గుమ్మంలో గోవు నిలబడి ఉన్నది. గోవుకి పూజ చేశామంటే సాక్షాత్తు కృష్ణయ్యకి పూజ చేసినట్లే కదండి. ముందు ఆవిడ పూజకి వెళ్తున్నాను, తర్వాతే మన దేవుడి గదిలో దేవుళ్ళకి పూజ అన్నమాట అండి. ఈ గోవు ఉదయం ఒక ట్రిప్ వచ్చిందండి, దాణా తినేసింది, వెళ్ళింది. మళ్ళీ పూజ టైంకి మళ్ళీ వచ్చిందనమాట అండి. ఇలాగ తిరుగుతూనే ఉంటాయండి. అవి ఎన్నిసార్లు వచ్చినా సరే అన్నిసార్లు వాటికి దాణా పెట్టి పంపిస్తే నాకు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట అండి. ఏదో చిన్నపిల్లలకి తాయిలం పెడుతున్నారు అంటే వాళ్ళ ఇంటికి అస్తమానం వెళ్తారు చూడండి, చాక్లెట్లు బిస్కెట్లు ఇస్తున్నారు అంటే చిన్నపిల్లలు వెళ్తూ ఉంటారు చూడండి, అలాగా అనిపిస్తుంది అనమాట వీటిల్ని చూస్తూ ఉంటే. అవి తరచూ ఒకదాని వెనక ఒకటి వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడల్లా అంతో ఇంతో ఏయో ఒకటి ఇంట్లో అన్నీ కూడా వాటికి పక్కన పెడుతూ ఉంటాం. బెల్లం ముక్కలనో, దాణానో, అవి ఇష్టంగా తినేవో ఏయో ఒకటి అనమాట అండి. పళ్ళు ఏవైనా సరే వాటికి పెడుతూ ఉంటే చెప్పాను కండి, అయ్యో చిన్నపిల్లలకి చాక్లెట్లు ఇచ్చినట్లుగా నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మన ఇంట్లో ఉన్న కృష్ణయ్య విగ్రహాలన్నిటికీ కూడా వెన్ననే నైవేద్యంగా పెట్టి కృష్ణయ్యకి నాలుగు పువ్వులు సమర్పించి దండం పెట్టుకున్నాను అనమాట అండి. మన ఇంట్లో కృష్ణుడి బొమ్మలు చాలా ఉంటాయి, మీకు తెలుసు కదండి. ఇవేమో ఇత్తడి కృష్ణుడు, గృహప్రవేశానికి రమ్య ఇచ్చిందనమాట అండి. రాధాకృష్ణులు రెండు విగ్రహాలు అనమాట. ఇక బామ్మగారు ఎన్నో ఏళ్ల క్రితం ఇచ్చిన కృష్ణయ్య బొమ్మ ఒకటి ఉంటుంది కదండి, ఈ కృష్ణయ్యకి కూడా వెన్ననే సమర్పించాను. ఇది పారిజాతం చెట్టు కింద ఉండేవాడండి ఈ కృష్ణయ్య. ఇక ఆరు బయట ఉంటే ఇది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన బొమ్మ అనమాట. పాడైపోతుందనే ఉద్దేశంతో లోపలికి తెచ్చి కార్నర్లో పెట్టాను అనమాట అండి. మన ఇంట్లో ఉన్న రకరకాల కృష్ణయ్యలందరినీ కూడా ఈవేళ పువ్వులు సమర్పించి అలంకరించి పెట్టుకున్నాను అనమాట అండి. ఇక పూజకి ఈరోజు నైవేద్యంగా దద్దోజనాన్ని చేస్తున్నాను. కృష్ణయ్యకి ఇష్టమైన పాలు, వెన్న, పెరుగు వీటికి సంబంధించినయే నైవేద్యంగా సమర్పిస్తారు కదా. ఈరోజు దద్దోజనాన్ని తయారు చేశాను అనమాట అండి. ఇక ఇప్పుడు పూజా మందిరంలోకి వచ్చి కలువ పువ్వులు ఉన్నాయన్నమాట అండి. కలువ పువ్వులతో అన్ని దేవుళ్ళను అలంకరించాను. నిత్య పూజ చేసుకుని హారతిచ్చి ఎలానో ఈరోజు దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించడానికి చేశాను కదండి. మా బ్రేక్ఫాస్ట్ కూడా ఈరోజు దద్దోజనమేనమాట అండి. ఈరోజు ఉదయం నుంచి కృష్ణయ్య పాటలను వింటూ పాడుకుంటూ మన ఇంట్లో ఉన్న రకరకాల కృష్ణయ్య విగ్రహాలన్నిటికీ అలంకరించుకుంటూ చాలా ఆనందంగా కృష్ణాష్టమిని జరుపుకున్నామండి.
ఇక కృష్ణాష్టమి రోజు సాయంత్రం మా ఇంటి దగ్గర ఉట్టి కొట్టే సంబరం జరుగుతుంది అనమాట అండి. కృష్ణాష్టమి వేడుకల్ని చాలా బాగా చేస్తారు. మన పాత ఇల్లును గుర్తుపట్టే ఉంటారు మీరు. ఆ ఎదురుగుండానే ఇట్లాగా ఉట్టిని కడతారనమాట. మా ఇంటి దగ్గర పిల్లలందరూ కలిసి ఒక సంఘంలాగా ఏర్పడి కృష్ణాష్టమి, వినాయక చవితి ఇలా విశేషమైన పర్వదినాలన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట అండి. చాలా బాగా కండక్ట్ చేస్తారు అన్నీ కూడాని. మన ధర్మాన్ని మనం కాపాడుకోవటానికి మన విశేషమైన పూజలన్నీ కూడా పిల్లలకి తెలియచేయటానికి ఇటువంటివన్నీ చేయటం అవసరమని అనిపిస్తుందండి. ఇగోండి ఇక్కడేమో ఒక ప్లాట్ఫామ్ స్టేజ్ కట్టి కృష్ణయ్య పూజ చేశారనమాట. ఉట్టి కొట్టిన వాళ్ళకి గిఫ్ట్లు కూడా ఉన్నాయండి. First prize cycle, second, third ప్రైజులు కూడా ఉన్నాయంట. మళ్ళీ చిన్నపిల్లలకి కూడా ప్రత్యేకించి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు పెట్టారు. ఇదిగో చూడండి, ఉట్టి కొట్టడానికి అందరూ క్యూలో ఉన్నారు. ఈ పిల్లలు బుడ్డి బుడ్డి బుడంకాయలు అందరూ ఎదట నిలబడ్డారు. ముందు పిల్లలకి, తర్వాత పెద్ద పిల్లలు ఉట్టి కొడతారంట. కొద్దిసేపు అక్కడ కూర్చుని స్వామివారి ప్రసాదాన్ని తీసుకుని ఇక ఇంటికి వచ్చాను అనమాట అండి. మా ఇంటి దగ్గర కృష్ణాష్టమి వేడుకలు ఈసారి ఈ విధంగా జరిగాయి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.